హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి sankranti రోజుదండి. సో మేము sankranti రోజు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, మేము పండుగ అనేది చూపిస్తున్నాను అనమాట ఈ వీడియో మొత్తంలో. అండ్ మేము ఈసారి పల్లెటూరికి అనేది వెళ్ళలేదండి. మా ఆయనకి చాలా హెవీ వర్క్ అన్నది ఉన్నది, అందుకే Hyderabad లోనే జరుపుకోవాల్సి వచ్చింది మాకు sankranti పండుగ అన్నది. సో ఈ సంవత్సరం sankranti పండుగ సిటీలో మేము ఎలా జరుపుకున్నాం అన్నది నేను ఈ వీడియో మొత్తం చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లలు sankranti రోజు వాళ్ళ నాన్న వాళ్ళకి చాక్లెట్స్ ఇచ్చి సంతోషపెడుతున్నారన్నమాట. అండ్ నాకు అంత ఎక్కువగా ముగ్గులు అనేటివి రావు, సో నేను మామూలుగానే వేస్తాను అప్పుడప్పుడు. సో అందుకని నా ముగ్గులు ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే ఇక్కడ ఏంటంటే మా ఓనర్ వాళ్ళు ఇంకా మాతో పాటు ఇక్కడ రెంటర్స్ ఉంటారు కదండి, వాళ్ళందరూ కలిసి పిల్లలు పిల్లలు ఇక్కడ ఏంటంటే గాలిపటాలు ఎగరవేస్తున్నారన్నమాట sankranti రోజే. సో మేడపైకి వెళ్ళి ఇలాగా గాలిపటాలు ఎగరవేస్తున్నారు. పిల్లల్ని కూడా మా వారు పైకి తీసుకొచ్చి ఇలా కొద్దిసేపు వాళ్ళతో పాటు కలిసి ఆడుకుంటే వాళ్ళకు కూడా హ్యాపీగా అవుతారని తీసుకొచ్చారన్నమాట. అండ్ సిటీలో కూడా బాగానే జరుపుకుంటారండి sankranti పండుగని, మేడపైకి వెళ్ళి ఇలా గాలిపటాలు ఎగరవేసుకుంటూ. సో పిల్లలు పిల్లలు అయితే బాగానే ఆడుకున్నారు మేడపైన చాలాసేపు. అండ్ మా పాప అయితే ఫస్ట్ టైం ఇలాగా గాలిపటాలు ఎగరవేయడం చూస్తుందన్నమాట. తను ఇంతకుముందు sankranti చూసినా కూడా తనకి గాలిపటాలు ఎగరవేయడాలు ఇవి ఏవి అన్నది అంతలా గుర్తు లేదన్నమాట. సో ఇప్పుడిప్పుడే పిల్లలకి నాలెడ్జ్ అన్నది ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉంటుంది కాబట్టి తను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ sankranti రోజు మా పిల్లలు ఇలా రెడీ అయ్యారు. అండ్ మీరు ఎలా జరుపుకున్నారు sankranti అన్నది నాకు చెప్పండి. సో ఇది sankranti తర్వాత వచ్చిన వీడియో కాబట్టి మీరు ఎలా సెలబ్రేట్, మీ వాళ్ళతో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు sankranti అన్నది నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. సో దీని తర్వాత సాయంత్రం ఏమో నేను ఫుడ్లోకి ఇవన్నీ చేశానండి. పప్పు, అన్నం అండ్ పులిహోర, వడలు ఇలాగా చేశానన్నమాట. అండ్ ఇంకా పండుకునే ముందు మా పాప ఇక్కడ ఏం చేస్తుందో చూడండి. నైట్ పండుకునే ముందు ఇలా బిస్కెట్స్ తింటుందన్నమాట. ఫోన్లో చూసుకుంటే యాక్టింగ్ భలే చేస్తుంది మా పాప అయితే.
నాటకాలు చేస్తుంది ఈడ. సో ఇలానే ఉంటుంది పిల్లలతో. వాళ్ళకి ఏది కొంచెం ఆకలి అనిపించినా ఏది పైకి కనిపిస్తుందో ఆ డబ్బా తీసుకొచ్చి ఇంకా బిస్కెట్స్ తింటూ ఉంటారన్నమాట. నేను అవి ఏమంటే టీ కోసం పెట్టుకున్నాను, ఎవరైనా వస్తే ఇవ్వడానికి, బట్ అలా తింటూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే మేము కనుమ రోజు sankranthikivasthunam ఆ మూవీ చూడ్డానికి వెళ్ళామన్నమాట. చూడవచ్చు మీరు ఇక్కడ మా వాడేమో ఇక్కడ డ్యాన్స్లు వేస్తున్నాడు. అండ్ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం మేము, ఫుల్ నవ్వుకున్నాం అన్నమాట మేము sankranthikivasthunam movie చూసి. అండ్ ఇక్కడ ఏంటంటే మా పాప కూడా డ్యాన్స్ వేస్తుంది అన్నమాట. సో మూవీ అంతా చూసుకున్నాక ఇంకా ఇంటర్వెల్ ఏంటంటే ఇగో ఇలా పిల్లలు స్నాక్స్ కోసం ఇలా ఉన్నారు. సో అది ఇంటర్వెల్లో తీసినటువంటి వీడియో అన్నమాట. ఇక్కడ పాప్కార్న్ కోసం నిలబడి ఉన్నారు. అండ్ ఇంకా మూవీ అంతా అయిపోయిన తర్వాత ఇలా ప్యారడైజ్లో నుంచే బిర్యానీ రాత్రి అయిపోయింది. సో బిర్యానీ పార్సల్ తీసుకొని ఇంటికెళ్ళి భోజనం చేసి పండుకున్నాం అనమాట. అండ్ sankranthiki మా ఆయన నాకు ఒక గిఫ్ట్ అనేది కొనిచ్చారు. సో అది వచ్చేసి ఇగో ఇది ఉంది కదండి టేబుల్. ఇదేంటంటే మా వారి కోసం తీసుకున్నారు, ఆయనే తీసుకున్నారు. ఆయనకి స్టడీ టేబుల్ కావాలి, ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి ల్యాప్టాప్ కోసం కొత్తది మంచిది కొన్నారన్నమాట. అండ్ ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అండి, మా వారు నా కోసం కొన్నారు. పెళ్ళై 7 సంవత్సరాలు కూడా అవుతుంది, బట్ నా దగ్గర ఇప్పటి వరకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ అనేది లేదన్నమాట, ఫస్ట్ నుంచే లేదు. సో అందుకని ఇప్పుడు ఇప్పించారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో sankranthi పండుగని మేము ఇలా సెలబ్రేషన్ అనేది చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ మా పాప వేసుకుంది, నేను కూడా వేసుకున్నాను అనమాట. తల్లి కూతుళ్ళం సేమ్ సేమ్ డ్రెస్సెస్ అనేది వేసుకున్నాము. ఇంతేనండి మా వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching this video friends. Bye.